హాయ్, నేను జనని. ఈ రోజు మన వీడియోలో Swiggy share price and Swiggy I P O అంటే ఏంటో తెలుసుకుందాం. స్విగ్గీ రెండు వేల పద్నాలుగులో ఫుడ్ డెలివరీ స్టార్టప్ గా మొదలైంది. ఇది రెస్టారెంట్స్ మరియు కస్టమర్స్ మధ్య ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. తర్వాత గ్రాసరీస్, ఇన్స్టామార్ట్, క్విక్ కామర్స్ లోకి కూడా అడుగుపెట్టింది. ప్రాసెస్, సాఫ్ట్ బ్యాంక్, యాక్సెల్ లాంటి పెద్ద పెట్టుబడిదారులు దీనిలో డబ్బు పెట్టారు. Swiggy IPO రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఆరు నుండి ఎనిమిది వరకు ఇన్వెస్టర్స్ కి ఓపెన్ అయింది. ఐపీఓ సైజ్ పదకొండు వేల మూడు వందల ఇరవై ఏడు కోట్ల వరకు ఉంది. Price Band మూడు వందల డెబ్బై ఒకటి నుండి మూడు వందల తొంభై మధ్యలో ఉంది. లిస్టింగ్ రోజున స్విగ్గీ షేర్లు పది శాతం పెరిగి నాలుగు వందల యాభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు వరకు చేరింది. ఇది ఇండియన్ ఫుడ్ డెలివరీకి క్విక్ కామర్స్ మార్కెట్ లో ఒక పెద్ద మైలురాయి. ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ లో స్విగ్గీ షేర్ ధర నాలుగు వందల నలభై నాలుగు నుండి నాలుగు వందల నలభై ఆరు మధ్య ట్రేడ్ అవుతుంది. అంటే ఐపీఓ Price Band తో పోలిస్తే మంచి రిటర్న్స్ వచ్చాయి, కానీ చాలా పెద్ద లాభాలు ఇంకా రాలేదు. ఇక ఐపీఓ అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. సింపుల్ గా చెప్పాలంటే ఒక కంపెనీ మొదట ప్రైవేట్ కంపెనీగా ఉంటుంది. ఆ కంపెనీకి పెద్ద ఎత్తున డబ్బులు కావాలి. అంటే బిజినెస్ ఎక్స్పెండ్ చేయడానికి, కొత్త ప్రాజెక్టులు పెట్టడానికి, అప్పులు తీర్చడానికి ఒక కంపెనీ కావాలి. అప్పుడు ఆ కంపెనీ మొదటిసారి తన షేర్లు పబ్లిక్ కి అమ్మడానికి పెడుతుంది. ఆ ప్రాసెస్ నే ఐపీఓ అంటారు. ఐపీఓ జరిగితే ఏమవుతుంది? Company stock market N S E, B S E లో లిస్ట్ అవుతుంది. ఎవరికైనా ఆ కంపెనీ షేర్లు కొనుగోలు చేసి షేర్ హోల్డర్ అవ్వచ్చు. కంపెనీకి డబ్బు వస్తుంది, పెట్టుబడిదారులకు ఓనర్షిప్ షేర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, స్విగ్గీ రెండు వేల ఇరవై నాలుగులో ఐపీఓని తీసుకొచ్చింది. అప్పటి వరకు కేవలం వెంచర్ క్యాపిటలిస్ట్స్, ప్రైవేట్ ఇన్వెస్టర్స్ దగ్గరే షేర్స్ ఉండేవి. కానీ ఐపీఓ తర్వాత మనం కూడా స్విగ్గీ షేర్లు స్టాక్ మార్కెట్ లో కొనగలిగాం. అంటే ఐపీఓ అనేది ఒక కంపెనీ ప్రైవేట్ నుండి పబ్లిక్ గా మారే మొదటి అడుగు.